నమస్తే, welcome to N Today News.
ఈరోజు భారతదేశం ప్రపంచానికి అందించిన ఒక గొప్ప వరం ఈ యోగా అనేది. యోగా భారతదేశ పూర్వీకులు కనిపెట్టిన ఆరోగ్యానికి ఉపయోగపడే ఒక మంచి ఆసనాలు ఇవి. ప్రపంచానికి మనం పరిచయం చేసిందే మనం. ఈరోజు జూన్ ఇరవై ఒకటవ తేదీని ప్రపంచం మొత్తం కూడా యోగా దినోత్సవంగా జరుపుకుంటా ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ యోగా దినోత్సవాన్ని ప్రతిష్టాత్మకంగా చేయాలని చెప్పి విశాఖపట్నంలో ఆర్కే బీచ్ దగ్గర నుండి భీమిలి వరకు ముప్పై కిలోమీటర్ల పొడవున మూడు లక్షల మంది ఇవాళ ఆసనాలు వేయడం జరిగింది. వారిలో మన ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ప్రధానమంత్రి గారు కూడా ఉన్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో లక్షన్నర చోట్ల, ఆ లక్షన్నరలో మనం కూడా ఒకటి, లక్షన్నర చోట్ల కోట్ల మంది ఈ యోగాసనాలు వేయడం జరిగింది. యోగాసనాలు వేస్తే ఆరోగ్యం బాగా ఉంటుంది. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. శ్వాస మీద కంట్రోలు, మన బాడీ మీద కంట్రోలు ఈ యోగాసనాలతో వస్తుందని చెప్పి రెగ్యులర్గా యోగాసనాలు వేస్తే రోగాలు అనేవి మన దరిచేరవని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ప్రతిష్టాత్మకంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆ కార్యక్రమానికి ప్రధానమంత్రి గారు కానీ వచ్చారంటే ఈ యోగా యొక్క విశిష్టతని, గొప్పతనాన్ని జనానికి తెలియజేయాలి, దాని దాని ఉపయోగం ఏంటో తెలియజేయాలి, యోగాని ప్రచారం చేయాలనే ఉద్దేశంతోనే అంత పెద్ద ఎత్తున అక్కడ చేశారని చెప్పి మనం కూడా ఈ యోగా యొక్క ఉపయోగాలు తెలుసుకొని ఇక నుంచి మనం యోగాసనాలు వేయాలని మీ అందరినీ కోరుకుంటూ, ఇప్పుడు అదేవిధంగా పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. దానికోసం అని చెప్పి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రతి మూడవ శనివారాన్ని, దేశ మన కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కూడా మూడవ శనివారాన్ని, నెలలో ప్రతి మూడవ శనివారాన్ని ఈ స్వచ్ఛాంధ్రగా, స్వచ్ఛ దిన దివస్గా మనం జరుపుకుంటా ఉన్నాం. ఆ రోజు ప్రతిజ్ఞ చేసుకుంటా ఉన్నాం. ఇప్పుడు ఆ స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ నేను చెప్తాను, మీరందరూ కూడా చెప్పండి చేయి ముందుకు పెట్టి. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాలు కొరకు శ్రమదానం చేసి పరిశుద్ధ పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్.